అంటే గవర్నమెంట్లో చెప్పి చేయించవచ్చు, కానీ మనం ఈ ఈ మనము ఆ- ఆ ప్రాసెస్ పోయి అదంతా పోయి అదంతా పోయేసరికి కొంత టైం పడుతుంది. మన దగ్గర మనమేం పెట్టుకున్నాం సిస్టమ్ సంగారెడ్డిలో అంటే, ఇసోంటి ఇప్పుడు ఇది జెన్యున్ ట్రీట్మెంట్. మామూలుగా ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ ఒక లైన్ తీసుకున్నాం. కేసీఆర్ ఇప్పుడు మనము క్యాన్సర్ పేషెంట్లలో కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి చెప్పినాం, మినిస్టర్ దామోదర్ ఆయన కూడా చెప్పినాం, మినిస్టర్ కూడా చెప్పినాం దామోదర్ సార్. కానీ అయితే ఇవన్నీ చెప్పినాము. వాళ్ళు ప్రాసెస్ ఇప్పుడు ఇప్పుడు చూడు, అందుకే మనము దగ్గర దగ్గర మూడు నాలుగు నెలల మన మూడు నెలల నుంచి మనము క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాం. నేను సీఎంతో రేవంత్ రెడ్డితో మాట్లాడినా, ఈయన మినిస్టర్ దామోదర్ సార్ కూడా మాట్లాడినా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అందుకే చూడు, ఇప్పుడు వన్ ఇయర్లో వాళ్ళు కూడా మన ఇప్పుడు ఇప్పుడు మన ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన కీమోథెరపీకి ఇప్పుడు వెసులుబాటు ఫస్ట్ టైం తీసుకొచ్చింది, అర్థమైంది. కానీ ఇప్పుడు ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఇది ఇతను ఈ బాబుది వచ్చిండు. ఇప్పుడు ఇప్పుడు ఇతనికి ఇప్పుడు మనం టెంపరీగా హెల్ప్ చేస్తూ తర్వాత ఏదైనా ఉంటే మళ్ళా ఇంకా మళ్ళా అప్పుడు మనం సీఎం దృష్టి తీసుకోకపోయేది అదొక లైన్ ఉంటుంది, అది విన్నావా? అది కూడా తీసుకుపోతాము. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాము, ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాము. ఇప్పుడు ఆ బాబు చెప్పింది వీడియో రికార్డ్ చేసారు, ఇది బయటికి పోతుంది, ఇవంతా గవర్నమెంట్ పోతుంది, సీఎం సీఎం దృష్టి కూడా పోతుంది, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి కూడా పోతుంది, దామోదర్ సాబ్ మినిస్టర్ దృష్టి కూడా పోతుంది. ఓకే, ఇది ఒక ప్రాసెస్. అంటే ఇలాంటివి ఇలాంటి దెబ్బలు తాకితే కంటి చూపు పోతుంది, బాడీ సెన్సేషన్ పోతుంది. ఇలాంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్లో వెసులుబాటు చేసే ఒక ప్రక్రియలో ఒక చర్చకు దారి తీస్తుంది. అది మన దగ్గర ఏంటంటే మనకు మనకున్న అలవాటు మనకున్న అలవాటు ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా సాయం చేస్తాడు, తర్వాత ఏదైనా ఉంటే ప్రభుత్వం ద్వారా చేయించుడు, ఇది మన లైన్. ఇప్పుడు ఏదో మనం ఇక నేను నేను గవర్నమెంట్ తోటి చేపిస్తలే అని అంటే ఇప్పుడు ఏడ తిరుగుతారు ఈ పిల్లానికి ఇతనికా కళ్ళు కనబడతలేవు, వాళ్ళ అమ్మ నాయన వీళ్ళందరూ తిరగాలంటే లెంత్ ప్రాసెస్. గవర్నమెంట్ చేస్తుందేమో కానీ అయ్యేసరికి లేట్ అవుతుంది. మనతోటి అయింది మనం చేయాలి, తర్వాత గవర్నమెంట్ తోటి ఇంకేదైనా అవసరం ఉన్నప్పుడు మళ్ళీ చేయించాలి. అది లైన్, మన లైన్ అది, అర్థమైందా? అది సబ్జెక్ట్ అది. Okay, right.